హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode 230. Rudra ఆమె పొట్ట మీద ముద్దు పెట్టగానే చెక్కిలి గింతలు అవుతున్నాయి బావా అని నవ్వుతుంది వేద. ఆమె అటూ ఇటూ కదులుతూ ఉంటే ఒసై వీడు కూడా కదులుతున్నాడు అని ఆమె బొజ్జ మీద నుండి నేరుగా అతడి బిడ్డ కదలికలు తెలుస్తూ ఉంటే వీడికి కూడా నీలాగే ఉందే తిక్క, అసలు నీలాగా కుదురుగా ఉండడు, ఎప్పుడు చూసినా కదులుతూనే ఉంటాడంటే వీడు నువ్వేం చేస్తున్నా వాడు కదులుతూనే ఉంటాడు. నువ్వు మెలకుతో ఉన్నా పడుకున్నా ఏం చేస్తున్నా వాడి పని వాడు చేస్తూనే ఉంటాడు. నీ తిక్క వాడికి రాకూడదు అంటే సేమ్ నీలాగే దింపేలాగా ఉన్నావు కదా వాడిని అని అన్నాడు రుద్ర. ఓయ్ వాడు నా కొడుకు, నాలాగా కాకపోతే ఇంకెలా ఉంటాడు? అయినా నేనెంత మంచిదాన్ని, ఎంత గుడ్ గర్ల్ని, నాలాగా ఉంటే నువ్వు మెచ్చుకోవాలి ఇంకా వాడిని. కానీ తిడుతున్నావా? అలా ఉంటే చాలా గుడ్ బాయ్ అవుతాడు, నీలా ఉంటేనే బ్యాడ్ బాయ్ అవుతాడు తెలుసా, వాడు చిన్న బ్యాడ్ బాయ్ అవుతాడు అని వేద అంటుంది. ఆ బ్యాడ్ బాయ్నే తమరు తెగ లవ్ చేసింది మరి మర్చిపోయారా? ఏంటోలే, అయినా మా అమ్మాయిలందరికీ బ్యాడ్ బాయ్లే తెగ నచ్చుతారు, గుడ్ బాయ్లు నచ్చరు అని వేద వాళ్ళ బావ మీసం లాగుతూ నువ్వు రెడీ అవ్వవా మరి అని అడిగింది. నాదేముందే, డ్రెస్ వేసుకుంటే అయిపోతుంది. డెకరేషన్ ఐటమ్స్ కొన్ని ఇక్కడే ఉన్నాయి, అవి తీసుకెళ్దామని వచ్చాను. స్టేజ్ డెకరేషన్ చేస్తున్నారు, అయిపోయింది. అంతలో భూమి వాళ్ళు వస్తారు, నువ్వు రెడీ అవ్వు త్వరగా, ఓకేనా? ఏదైనా కావాలి అంటే పిలువు, ఇక్కడే కింద ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని చెప్పి జ్యూస్ తాగి ఫ్రూట్స్ తినే వరకు అక్కడే ఉండి ఆమె జ్యూస్ తాగాక ఆమె మూతి తుడిచి ఆమె పెదవులపై పెక్ ఇచ్చి రుద్ర వెళ్తూ వెళ్తూ ఓయ్ అని వెనక్కి తిరిగి పిలవగానే ఏంటి అన్నట్టు చూస్తుంది వేద. ఏం కావాలే ఇవాళ నీకు అని అడిగాడు రుద్ర. ఏమిస్తావ్ అని వేద నవ్వుతూ కళ్ళు ఎగరేయడంతో నువ్వేది కావాలి అంటే అది ఇస్తాను అని అన్నాడు రుద్ర. నువ్వే కావాలి అని వేద బ్రైట్గా నవ్వుతూ ఉంటే నీ మెంటల్ దానా చెప్పవే ఏం కావాలో అని రుద్ర మరోసారి అడగడంతో నాకేది వద్దు, నువ్వున్నావు కదా నాకేదైనా కావాలి అంటే చూసుకోవడానికి. పైగా ఏమైనా స్వీట్స్ అడుగుదామని అంటే కూడా ఇంట్లో ఇవాళ బోలెడు స్వీట్స్ ఉన్నాయి, అవన్నీ నాకే కదా, కాబట్టి ఏం లేదు. అన్నిటికన్నా ఎక్కువగా నువ్వున్నావు, నీకన్నా ఎక్కువగా ఇప్పుడు వీడు వస్తున్నాడు, నాకు అది చాలదా? నా లైఫ్ ఫుల్ఫిల్ అవ్వడానికి ఇది చాలు బావా. మెయిన్గా నువ్వు నా లైఫ్లో ఉన్నావు, ఇదే పెద్ద గిఫ్ట్ నాకు అని వేద నవ్వగానే ఆమెను చూసి చిన్నగా చిరునవ్వు నవ్వి రుద్ర అక్కడి నుండి వెళ్ళిపోవడంతో.
అయ్య బాబోయ్! ఎన్ని రోజులకొకసారి నవ్వుతాడు. అసలు నవ్వనే నవ్వడు. నవ్వితే ముత్యాలు రాలిపోతాయి అన్నట్టు వీడి నవ్వుకే కదా నేను పడిపోయింది. చూసావా నాన్న, మీ నాన్న ఎలా నవ్వుతున్నాడు? నీకు కూడా మీ డాడీలాగా సొట్టబుగ్గలు రావాలిరా, లేకపోతే మీ డాడీకి నీకు తన్నులు పడతాయి అని కొడుకుతో మాట్లాడుతూ ఉంటుంది వేద. అప్పుడే భూమి, సారిక, సమీర, శ్రావణి వేద దగ్గరికి వస్తూ ఏంటి వదినా నా అల్లుడితో మాట్లాడుతున్నావా అంది భూమి నవ్వుతూ. హా అవును భూమి, మీ అన్నకు కదా ఉన్నట్టు సొట్టబుగ్గలు నీ అల్లుడికి కూడా రావాలి అని చెప్తున్నాను ఇప్పుడే నీ అల్లుడికి అని చెప్తుంది వేద. అబ్బో అయితే మా అన్నయ్యకే కాదు నా అల్లుడికి కూడా వార్నింగ్లు ఇస్తున్నావా వదినా నువ్వు అంది. అని భూమి నవ్వుతూ ఉంటే మీ అన్నయ్యకు నేనెప్పుడు వార్నింగ్ ఇచ్చినట్టు కనిపించిందిరా నీకు? మీ అన్నయ్య నన్ను అల్లాడించకపోతే చాలు, అసలు మాట్లాడడం కాదు ఒక్క చూపు చూస్తే చాలు ఇక్కడ వణికిపోవడానికి అని వేద అంటుంటే అబ్బా చాలులే వదిన, అన్నయ్య అందరి దగ్గర ఉన్నట్టు నీ దగ్గర ఉండనే ఉండడు తెలుసా? మా అన్నయ్య నీ దగ్గర ఎంత కూల్గా ఉంటాడు, ఎంత బాగుంటాడు అంటుంది భూమి. అవునవును ఆ బాగుండేది నా ఒక్కదానికి తెలుసులే అని వేద అనగానే అందరూ నవ్వుతూ మెల్లిగా వేదని రెడీ చేయడం మొదలు పెడతారు. ఆమెని నిల్చోబెట్టి ఆమెకి చీర కట్టడం స్టార్ట్ చేశారు. అక్కడ పర్ఫెక్ట్గా చీర కట్టడం వచ్చింది ఎవరికైనా ఉంది అంటే అది భూమి ఒక్కదానికే. భూమి అంత పర్ఫెక్ట్గా చీర కడుతూ ఉంటే సారిక, సమీర, శ్రావణి పిచ్చి మొహాలు వేసుకొని ఆమె పిన్స్ ఇవ్వమంటే ఇవ్వడం, శారీ పట్టుకోవడం చేస్తూ ఉన్నారు. భూమి, నీకు ఇంకా పెళ్ళి అవ్వలేదు కానీ నువ్వు చీర కట్టడం ఎంత పర్ఫెక్ట్గా ఎలా నేర్చుకున్నావు అని వేద అడిగింది. అమ్మ అన్నీ నేర్పించింది వదిన నాకు. ప్రతి ఒక్క పని నా కూతురికి అన్నీ వచ్చి ఉండాలి అని చెప్పి. పైగా నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను. సో అలా వచ్చు అన్నమాట అంది. ఓహో అందుకేనా ఇంత నీట్గా కడుతున్నావు. ఇప్పటి వరకు అయితే నాకు నా లంగా ఓణి కట్టుకోవడమే సరిగ్గా రాదు తెలుసా అని అంది వేద. ఇప్పుడు నేను వచ్చాను కదా వదిన, నీకు నచ్చినట్టు కడతాను కదా అని చెప్పి thick green and gold colour sari మన రుద్రబాబు స్పెషల్గా చేయించాడు కదా వేద కోసం. ఆ చీర నీట్గా ఒక్క ముడత అన్నది లేకుండా కట్టేసి నలుగురు ఆమెకి ఒక్కొక్క నగలు పెట్టడం స్టార్ట్ చేశారు.
నిండుగా జడ అల్లి జడ నిండా పువ్వులు, చెవులకి బుట్టాలు, ఆ బుట్టాలకి చెంపస్వరాలు, మెడలో ఎప్పుడూ ఉండే గోల్డ్ చైన్, అలాగే తాళి, నల్ల పూసలు, దాని కింద చిన్న ముత్యాల నెక్లెస్, దాని కింద రుద్ర స్పెషల్గా కొన్న హారం, నడుముకి వడ్డానం, చేతులకి వంకీలు, అలాగే green and gold colour gold bangles, కాళ్ళకి కొత్త పట్టీలు పెట్టి పసుపు పూయడంతో, పైగా ఆమె గోరింటాకు పెట్టుకోవడంతో ఆమె కాళ్ళు అదో కొత్త రకమైన అందంతో మెరిసిపోతూ ఉన్నాయి. చేతిలో నిండుగా తల్లి బిడ్డని ఎత్తుకున్నట్టుగా ఉన్న డిజైన్ కూడా వేసి ఉంది. పైగా భూమి ఆమె రెండు అరచేతుల్లో అది చూసుకొని ఫుల్గా మురిసిపోతూ ఉంటుంది. ఆమె చేతి వేలు కూడా ఖాళీగా ఉండకూడదు అని చెప్పి కొత్త గోల్డ్ రింగ్స్ కూడా అవే రింగ్స్ పెట్టేసి అందాల బుట్ట బొమ్మలాగా రెడీ చేశారు వేదని. వేద రెడీ అవ్వడం, రుద్ర అతడి వర్క్ మీద వర్క్ కింద కంప్లీట్ చేసుకొని పైకి రావడం ఒకేసారి జరిగాయి. లాస్ట్కి ఆమె నెయిల్స్కి నెయిల్ పాలిష్ పెడుతూ ఆమె ఒంటికి పర్ఫ్యూమ్ స్ప్రే చేస్తున్న టైంలో రుద్ర రావడంతో ఆమెను అలాగే చూస్తూ మెల్లిగా రుద్ర రూమ్లోకి రావడంతో, అన్నయ్య నువ్వొక్కడివే రెడీ అయితే అయిపోతుంది. వదినది అయిపోయింది, ఇక మేం కూడా రెడీ అవుతాం. వెళ్ళి త్వరగా రెడీ అయి వదినని నువ్వే తీసుకురా అన్నయ్య కిందికి అని చెప్పి వీళ్ళు నలుగురు కిందికి వెళ్ళడంతో ఇంకా సోఫాలో కూర్చొని నోట్లో చాక్లెట్ వేసుకొని చప్పరిస్తూ వాళ్ళ బావ కనిపించగానే ఆమె అరచేతుల్లో ఉన్న గోరింటాకుని అలాగే ఆమె చేతులకు నిండుగా ఉన్న గాజులన్నీ చూపిస్తూ సంతోషంగా నవ్వుతుంది వేద. పెళ్ళి అప్పుడు కూడా ఆమె ఇంతే నిండుగా రెడీ అయ్యింది. కానీ అప్పుడు ఆమె ఫేస్లో కళ లేదు. ఇష్టం లేని పెళ్లి చేస్తున్నాడు వాళ్ళ నాన్న అని చెప్పి ఇంతకు ముందు ఎప్పుడూ రాని కళ, అందం ఇంకా ఆమె మొహంలో రెట్టింపు అవ్వడంతో భార్య చాలా ముద్దుగా కనిపిస్తూ ఉంటే బాగున్నావే అని వాళ్ళు ఆమె అరికాలికి దిష్టి తగలకుండా కాటుక పెట్టినా కూడా మళ్ళీ రుద్ర ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆమె అరికాలులో అలాగే ఆమె చెవి వెనుక దిష్టి చుక్క పెట్టాడు కాటుకతో. బాగున్నావా? బాగున్నానా చెప్పు అని వాళ్ళ బావని పట్టుకొని అడుగుతుంది వేద. చాలా బాగున్నావే, నా దిష్టే తగిలేలా ఉంది సరేనా అని ఆమె నుదురు మీద పడుతున్న హెయిర్ని కాస్త పక్కకి అని ముద్దు పెట్టుకొని నేను రెడీ అవ్వనా అని అడిగాడు. నీదే లేట్ బావా, త్వరగా రెడీ అవ్వు, కింద నా కోసం ఎలా రెడీ చేశారో అన్నీ చూడాలి అని ఉంది నాకు. నైట్ నుండి నేను కిందికి రాలేదు కదా అని వేద తొందర చేయడంతో 5 మినిట్స్నే అని రుద్ర మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చి ఆమెకు మ్యాచింగ్గా గ్రీన్ కలర్ కుర్తాలో రెడీ అయ్యాడు. ఇద్దరు అలా పక్క పక్కన అద్దరిపోతూ ఉన్నారు. పదవే అయిపోయింది, ఇదిగో అమ్మ కూడా ఫోన్ చేస్తుంది అని మీనాక్షి గారే ఫోన్ లిఫ్ట్ చేశాడు.
నాన్న త్వరగా రా, వేదని తీసుకొని రా అని చెప్పగానే హా వస్తున్నా అమ్మా అని వేదని తీసుకొని మెల్లిగా లిఫ్ట్లో కిందికి వెళ్ళాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.